మొదటగా ఆదిశంకర్ గారు, ఆది శ్రీనివాస్ గారు, మీతోనే మొదలు పెడతాను. గేట్లు ఎత్తేసామని అంటూ ఉన్నారు. గతంలో మీరు మీ పార్టీ నుంచి ఫిరాయించిన సందర్భాల్లో, ఎన్నికల్లో అప్పుడు చాలా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేశారు, ఇదంతా తప్పని. ఇప్పుడు ఆ తప్పులు మీకు ఎందుకు గుర్తు రావట్లేదు?
ఇప్పుడు మేము వంద రోజులు పరిపాలించే క్రమంలో గౌరవ ప్రతిపక్ష శాసనసభ్యులు కూడా అపాయింట్మెంట్ ఇచ్చి వారు అడిగిన పనులు కూడా చేసినటువంటిది మా కాంగ్రెస్ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అసలు ప్రమాణ స్వీకరణ చేయకంటే ముందే కడియం శ్రీహరి నుంచి మొదలుకొంటే ఏ ప్రభుత్వం ఉండదు, రెండు రోజుల్లోనే కోల్పోతుందని చెప్పినటువంటి ప్రచారము, వాళ్ళ అధికారం లేకపోతే ఉండలేమనేటువంటి భావనను, ఆ తర్వాత హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, బావబొమ్మ ఇద్దరు కూడా కూడబలుకొని మాట్లాడే మాటలు. అంతెందుకు కేసీఆర్ గారు మాజీ ముఖ్యమంత్రి, వారు కూడా వారి సమావేశంలో ఆరు నెలల కంటే ఎక్కువ ఉండదని చెప్పాను. బీజేపీ నుంచి లక్ష్మణ్ గారు కూడా ఈ ప్రభుత్వం మనుగడ సాధించలేదు, ఆరు మాసాలు కూలిపోతుందని చెప్పని వాళ్ళు కుట్రలు పడుతున్నప్పుడు ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజాస్వామికంగా మేము మా ముఖ్యమంత్రి గారిని వీరు రేవంత్ రెడ్డి గారిని తక్కువ అంచనేస్తున్నారు.
ప్రభుత్వాన్ని కాపాడుకోవాలంటే మీ దగ్గర ఉన్న అరవై నాలుగు మందిని కాపాడుకోవాలి. మీరు మీ దగ్గర ఉన్న అరవై నాలుగు మందిని కాపాడుకోవాలి. వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకుంటే ప్రయోజనం ఏంది?
తక్కువ
అదేం లాజిక్కు?
నేను నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను నేను నేనేమంటున్నా, ఈరోజు మా ముఖ్యమంత్రి గారిని తక్కువ అంచనేస్తున్నారు వాళ్ళు. దయ్యాలు వేధించి దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా వారి యొక్క ఆరోపణలు తప్ప, ఆనాడు మీరే అన్నారు ఇప్పుడు నలభై మంది ఎమ్మెల్యేలు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది కలుపుకుంటే ముప్పై తొమ్మిది అనుకుంటా, రెండు వేల పద్నాలుగులో ఇరవై మూడు మంది, రెండు వేల పద్దెనిమిదిలో పదహారు మంది. తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి గెలిస్తే ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయించకుండా మంత్రివర్గంలో తీర్చుకున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే టీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు. ఈరోజు రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ గెలిచిన సబితా ఇంద్రారెడ్డి గారిని ప్రమా నేను అదే చెప్తున్నా, మీ మీ మంత్రి పదవి
సో అవన్నీ మీరు తప్పని చెప్పారు కదా, అవన్నీ తప్పని చెప్పారు. ఒక్క నిమిషం ఉంటే కనుక అప్పుడు తప్పులు, అప్పుడు మీరు ఎలా తప్పని చెప్పారు ఒక్కసారి వినిపిస్తా, ఒక్కసారి అందరూ మర్చిపోతారు, ఒకసారి రీకాల్ చేయాలి అందరికీ. ఒక్కసారి ఒక్కసారి ఒకసారి విందాం.
మరి అదే అదే ఆనా ఆనాటి మాట
గతంలో పార్టీ ఫిరాయింపుల మీద ఇప్పుడున్న ముఖ్యమంత్రి అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన చేసిన వ్యాఖ్యలు ఒకసారి విందాం.
మీ చెమట మీ రక్తాన్ని దారబోసి మీ భుజాల మీద మోసి మీరు గెలిపించి శాసనసభకు పంపిస్తే ఈ సన్నాసులు ప్రలోభాలకి లొంగిపోయి పార్టీలు ఫిరాయిస్తుర్రు. నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఎవడైతే మన పార్టీ హస్తం గుర్తు మీద గెలుస్తాడో రాజీనామా చేయకుండా పార్టీ మారితే రాళ్లతో కొట్టండి, రాళ్లతో కొట్టి చంపండి. గ్రామాలలో అప్పుడప్పుడు చూస్తుంటాం, పిచ్చి కుక్కలు ఊర్లో స్వైర విహారం చేసి ప్రజల్ని కరిస్తే తరిమి తరిమి రాళ్లతో కొట్టేట్లయితే చంపుతారో, కాంగ్రెస్ పార్టీ బీ ఫామ్ మీద గెలిచి రాజీనామా చేయకుండా పార్టీ ఫిరాయించిన వాళ్ళను రాళ్ళల్లో ఊర్లలోకి వస్తే రాళ్లతో కొట్టండి అని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా. రేపు భవిష్యత్తులో ఎవడైనా పార్టీ ఫిరాయించి ఈ కేసీఆర్ పెట్టే ప్రలోభాలకు లొంగితే వాళ్లను రాళ్లతో కొట్టించే బాధ్యత నేను తీసుకుంటా. పార్టీ ఫిరాయించిన పన్నెండు మంది శాసనసభ్యులకు సంబంధించిన పూర్తి వివరాలను సిబిఐకి అందించి ఈ ఫిరాయింపుదారుల యొక్క చీడ పీడ తెలంగాణ సమాజానికి విరగడి కలిగే విధంగా ఆధారాలను ఇవ్వాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ పార్టీ ఫిరాయించిన పన్నెండు మందిని ఒక్కడిని కూడా అసెంబ్లీ గేటు తాకనివ్వద్దు. దానికి మనమందరం కంకణ బద్దులమై వాళ్ళందరినీ వంద మీటర్లది గోతి తీసి పాతి పెట్టాలి. మళ్ళా రేపు ఎవడైనా పార్టీ ఫిరాయించాలన్నా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని మోసం చెయ్యాలన్నా వంద సంవత్సరాల వరకు ఈ రోజు మీరు ఇవ్వబోయే తీర్పు చరిత్రలో నిలిచిపోవాలి.
చెప్పండి ఆది శ్రీనివాస్ గారు, వీటిలో ఏది ఫాలో అవ్వాలి?
లే నేను మేము ఆ మాటలు మా రేవంత్ రెడ్డి గారు పీస్ అధ్యక్షుడు హోదాలో మాట్లాడిన మాటలు వాస్తవం.
మీ ఆడియో ప్రత్యుత్తరం వాళ్ళకి చెప్పు ఎంత డిస్టర్బ్ ఖచ్చితంగా
ఆ రోజు సిఎల్పిని విలీనం చేసుకునే క్రమంలో భట్టి విక్రమార్క గారు దళితుడు శాసనసభ పక్ష నేతగా చూడడానికి కూడా ఇష్టపడకుండా ఈరోజు శాసనసభ పక్షాన్ని విలీనం చేసుకున్నటువంటి కేసీఆర్ కానీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళని మాట్లాడే నైతిక హక్కు లేదంటున్నాం.
ఫోన్ ప్రాబ్లం కదా, ప్రాబ్లం.
దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉందని చెప్పంటున్నాం. పక్కా రాజకీయ వ్యూహాలు ప్రతి వ్యూహాలు చేస్తాం, దెబ్బకు దెబ్బ తీస్తాం, అందులో ఏమాత్రం అనుమానం లే అక్కర్లేదు. వంద రోజులు మేము వాటిపై దృష్టి పెట్టలేము. ఎన్నికలు వచ్చినప్పుడు మా నాయకుడు పీస్ అధ్యక్షుడు హోదాలో ఎవరైతే కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాలు ప్రజలందరిలోకి వెళ్ళి, ప్రజా బాహుళ్యంలోకి వెళ్ళి ఈ వేదికనే కాంగ్రెస్ పార్టీ సరైన వేదిక అని చెప్పినటువంటి క్రమంలో వస్తున్న వారిని చేర్చుకునేటువంటి కార్యక్రమం ప్రారంభమైందని మా నాయకుడు చెప్తూ ఒక గేట్ దర్శనం చెప్పారు. భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈ ప్రాంత తెలంగాణలో పేద ప్రజలకు ప్రాంతాల అభివృద్ధి కోసం చేసేటువంటి కార్యక్రమంలో వచ్చే వారిని తప్పనిసరిగా తీసుకొని ముందుకు పోతామన్నమాట.
So it's it's okay. ఆది శ్రీనివాస్ గారు, ఆది శ్రీనివాస్ గారు, ఆది శ్రీనివాస్ గారు, మీరే పార్టీ ఫిరాయిస్తే రాళ్లతో కొట్టమన్నారు, సిబిఐ ఎంక్వైరీ చేయమన్నారు, ఓడించమన్నారు. సో ఇన్ని నీతులు చెప్పిన మీరే సరే brs పార్టీ నీతి తప్పింది కాబట్టి ఓడిపోయి ముప్పై తొమ్మిది సీట్లతో ప్రతిపక్షంలో కూర్చుంది. ఇప్పుడు మీరు ఇన్ని నీతులు చెప్పారు కదా, మీరే నీతి తప్పడం ఎంతవరకు సమంజసం?
ఇప్పుడు రాజకీయంలో చాణక్య నీతితో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.
మీరు చేస్తే చాణక్యం, పక్కోడు చేస్తే వేరేది.
ఆనాడు మేము మాట్లాడిన మాటలు అర్యనరో రా అవును అంటే ఇప్పుడు ముందుగా ముందుగా రజనీకాంత్ గారు ముందుగా దారి చూపినటువంటి కేసీఆర్ గారు మీరు కొన్ని మాటలు మాట్లాడవలసిన అవసరం ఉంది.
మీరు చేస్తే చాణక్యం. చెప్పండి, మాకు మాకు దిక్సూచి కేసీఆర్, కేసీఆర్ ఏం చేస్తే మేము కూడా అదే చేస్తాం అని చెప్పి చెప్పండి.
ఈరోజు లే మేము దెబ్బకు దెబ్బ మీ దెబ్బకు దెబ్బ తీస్తాం తప్పనిసరిగా, మా నాయకులు తక్కువ చిన్నవైతే అంటున్నాం. ఈరోజు రాజకీయ వ్యూహాలు మాకు తెలుసు, ఖచ్చితంగా వ్యూహ ప్రతి వ్యూహాలు అమలు చేస్తామని మాట చెప్తున్నాం. రాజకీయంగా ఈ ప్రభుత్వాన్ని కూలదోయాలని ఓవైపు టీఆర్ఎస్ ఓవైపు బీజేపీ పని కట్టుకొని ప్రచారం చేస్తున్నప్పుడు చేతులు కట్టుకొని చేతులు ముడుచుకొని కూర్చోమంటారు రజనీకాంత్ గారు మీరు? ఈరోజు ఈ రాష్ట్రంలో ఏ ఎన్ని సంఖ్యలో ఓవైపు ఆరు లక్షల డెబ్బై ఒక వేల కోట్లు అప్పు చేసి లే
అంటే మీ వాళ్ళ మీద మీకు అనుమానం ఉంది, మీ ప్రభుత్వాన్ని పడగొడుతున్నారంటే మీ వాళ్ళ మీద మీకు అనుమానం ఉంది, మీ అరవై నాలుగు మంది మీద మీకు అనుమానం ఉంది
మీ అరే మీ మా వాళ్ళ మీద మా వా మా వాళ్ళ మీద అనుమానం లేదు, వాళ్ళు కుయుక్తులు పడుతున్నారు, కుట్రలు పడుతున్నారు, వాళ్ళు కుయుక్తులు పడుతున్నారు, కుట్రలు పడుతున్నారు.
అంతే కదా. మీ అరవై నాలుగు మంది మీ దగ్గర ఉంటే ప్రభుత్వం వాళ్ళు ఎట్ట పడగొడతారు? మీ అరవై నాలుగు మంది మీద అరవై నాలుగుకు ఉన్న గ్రూప్ లీడర్స్ ముగ్గురు నలుగురు మీద అనుమానం ఉంది కాబట్టే మీరు పక్క నుంచి తెచ్చి అరువు తెచ్చుకొని పెట్టుకుంటున్నారు.
అందుకే మీ మేము లే లే లేదబ్బా లే రజనీకాంత్ గారు లేదు, మేమందరం కలిసికట్టుగా పనిచేస్తున్నాం, గ్రూపులు అనేటివి లేవు. వంద రోజుల్లో ఏ ఒక్కరు కూడా ఈ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కలిసికట్టుగా ఏ విధంగా పనిచేసారో మీరు చూసారు. సమీక్షలు, సమావేశాలు, సభలు, రా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఆరు గ్యారెంటీ అమలు చేసినప్పుడు మేమందరం కూడా ఎలా కలిసి ఉన్నాం మీ అందరికీ తెలుసు. ఈరోజు మీరు అంటున్నట్టుగా అసలు మరి కాంగ్రెస్ పార్టీలో గ్రూపులు అనేది లేదు, అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ ఈ ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికి మా నాయకత్వం అంతా కూడా ఏకమవుతున్నది.
రైట్,
మా నాయకత్వం అంతా కూడా ప్రజలకు ఈ ఐదు సంవత్సరాల పరిపాలన అందించే లక్ష్యాలు ముందుకు పోతున్నాం.
ఓకే
అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు చూసి ఈరోజు మా పార్టీలోకి వస్తున్నట్టు వారికి ఎన్నికల సమయంలో మా నాయకుడు పీ సచివేషన్లో గేటు తెరిచిన ఉంటే ఇప్పుడు ఒకరు ఎంపీ, ఒకరు ఎమ్మెల్యే, మరో ఎంపీ, మరో ఎంపీ ఇంతకుముందు కూడా రావడం జరిగింది.
భాను గారు, ఓకే ఓకే
ఈరోజు మేమేమంటుంటే వ్యూహ ప్రతి వ్యూహాలు మాకు తెలుసు అనే మాట చెప్తున్నాం. ఈరోజు ఇంకొక మాట మీకు నేను చెప్పదలుచుకున్నాను, ఒక ఒక విషయాన్ని దీ మీ ద్వారా ప్రజలకు కూడా. ఈరోజు ప్రతి స్పీకర్ దగ్గరికి దా క్యూ కడుతున్నారు వీళ్ళు. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడున్న స్పీకర్ మధుసూదన్ చారి గారు, పోచన శ్రీనివాసరెడ్డి గారు మా దరఖాస్తులను స్వీకరించిరండి, స్వీకరించిన తర్వాత దానిపై చర్యలు తీసుకున్నారండి.
sir sir మీరు నాన్న ఆర్ శ్రీనివాస్ గారు ఈ ఈ సందర్భంగా ఈ సందర్భంగా మీరు ఒక మాట వినాలి.
అందుకే మేము దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఈరోజు టీఆర్ఎస్ party
అప్పుడున్నది దొరల ప్రభుత్వం, అప్పుడున్నది నియంకృత నియంత్రిత ప్రభుత్వం, అప్పుడు స్వేచ్ఛ లేని ప్రభుత్వం. ఇప్పుడుంది ప్రజాస్వామ్య ప్రభుత్వం, మా మాట్లాడే హక్కున్న ప్రభుత్వం, విజ్ఞాపనలు తీసుకునే ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం.
yeah yeah yeah
మరి ఆ ప్రజాప్రభుత్వానికి గతంలో ఉన్న నిరంకుశ ప్రభుత్వానికి డిఫరెన్స్ ఉండాలి కదా.
yeah
అప్పుడున్న నిరంకుశ ప్రభుత్వంలో స్పీకర్ రిక్వెస్ట్ తీసుకోలేదు, ఇప్పుడు మీరు ప్రజాప్రభుత్వాలు తీసుకోవాలి కదా.
అందుకే ప్రజ వారు ఇచ్చిన దరఖాస్తు మా స్పీకర్ గారు తీసుకుంటారు, ఇబ్బంది లేదల్లా. ప్రజాపాలన ఐదు సంవత్సరాలు కొనసాగాలని చెప్పని మేము ముందుకు పోతున్న క్రమంలో మా ప్రభుత్వ పథకాలు ఆకర్షణ వస్తున్నటువంటి వారిని మేము తీసుకునేటువంటి కార్యక్రమం ఎన్నికల ముందు గేటు తెరిచిన స్వయం మా పీ సచివులు స్వయంగా చెప్పింది కదా. ఈరోజు కాపాడు. నేను అంటున్నా ఒకటి రజనీకాంత్ గారు, ఈ వంద రోజుల్లో ఈ వంద రోజుల్లో రజనీకాంత్ గారు ఈ వంద రోజు ఈ మీ వంద రోజు ఒక రజనీకాంత్ గారు రజనీకాంత్ గారు ఈ వంద రోజుల్లో అసెంబ్లీ
అదే కదా ప్రాబ్లం. మీ మీ పీసీసీ అధ్యక్షుడు, మీ పీసీసీ పీసీసీ అధ్యక్షుడు కమ్ ముఖ్యమంత్రి డైరెక్ట్గా ఆయన గేట్లు ఓపెన్ చేస్తే ఇంకా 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 మీరు రాజ్యాంగ పరిరక్షణ ఇవన్నీ ఎక్కడ ఉంటాయి?
రాజ్యాంగ పరిరక్షణ కాపాడతాం. ఒక ఒక విషయాన్ని గమనించండి, ఈ వంద రోజుల్లో రెండు దఫాల అసెంబ్లీ జరిగింది. అసలు వాళ్ళ నాయకుడు అసెంబ్లీకి వచ్చిందా అండి? అసెంబ్లీకి రావాలనే ఆలోచన లేనప్పుడు ఆయనతో ఎందుకుంటారు ఆ ఎమ్మెల్యేలు కూడా? అసలు ప్రతిపక్షంలో వచ్చి నాయకుడిగా వచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం సూచనలు చేయాల్సిన వాడు ఆయననే దిగజారిపోయి కేసీఆర్ గారు ఓ రకంగా మొహం చాటేసిన సందర్భంలో ఆయన వెంట ఎమ్మెల్యేలు ఎట్లా ప్రయాణం చేస్తారనుకుంటున్నారు? ఆయన వందరు అసెంబ్లీకి ఎందుకు రాలేకపోయిండు కేసీఆర్ గారు?
రైట్ రైట్ భానుగారు భానుగారు ఒకటి ఓకే, కాంగ్రెస్ పార్టీ గేట్లు తెరిచింది.
రెండు దఫాలుగా అసెంబ్లీ నడిచింది, ఇంచుమించు పదిహేను పదహారు రోజులు నడిచినప్పుడు.
ఒక నిమిషం ఆది గారు, ఒక నిమిషం.
అందుకే వాళ్ళ ఒకరి నడిచింది కాదు, వాళ్ళ పార్టీ నేతల పైన అధికారపై నమ్మకం లేదు. మునిగిపోయిన నావలు ఎవరు ఉంటారండి?
Right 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 భానుగారు మీరు.
మునిగిపోతున్న నావు కాబట్టి ఈరోజు ప్రజా సంక్షేమ కార్యక్రమం చేస్తూ కాంగ్రెస్ పార్టీ.